అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ మీద ఒక స్త్రీ పగబట్టి హాని చేయాలని ప్రయత్నాలు చేస్తుంది. మరియు మీ మీద ఒక స్త్రీ ఏడుపు కూడా ఉంది. మీ వ్యాపారం మరియు అభివృద్ధి మీద ఏడుస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీరు మీ రూపాన్ని మెరుగులు దిద్దుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఊహించని విధముగా మీకు ఈరోజు మరి ధనం చేతికి అందుతుంది. ఈరోజు మీరు సంతోషంగా ఉండటానికి ప్రయత్నాలు అయితే జరుగుతాయి. ఈరోజు మీరు మంచి కార్యాలలో మీరు లీనమవడానికి ఇష్టపడతారు. ఈ రాశి వారికి కెరీర్ పరంగా చూసినట్లయితే కొన్ని ఆటుపట్లు ఉన్నా కూడా వాటిని తొలగించుకుంటారు. ఉద్యోగ వ్యాపారాలలో రాజకీయ ఒత్తిళ్ల సమస్యలు అనేవి ఏర్పడతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం రావటంలో ఇబ్బందులు అనేవి కలుగుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు రాజకీయ ఒత్తిళ్లు, పని ఒత్తిళ్లు ఇబ్బంది కలిగించవచ్చు. కెరీర్ విషయంలో లాభాల కోసము మీరు ఈరోజు గురు దక్షిణామూర్తిని పూజించటం వలన మేలు కలుగుతుంది. ఉన్నటువంటి దోషాలు తొలగించబడతాయి. ఆరోగ్య విషయంలో ఈ రాశి వారికి చూసినట్లయితే మరి ఆరోగ్యపరంగా అనుకూలమైనటువంటి రోజు. గత కొంతకాలంగా మీకు వేధిస్తున్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి కొంచెం అనుకూలమైనటువంటి మరి గాలి వీచేటటువంటి విధంగా మరి సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. మరి అనారోగ్యం ఉన్నటువంటి విషయాలలో మీకు మెలకు అనేది మీకు లభిస్తుంది. మీరు మంచి డాక్టర్ను సంప్రదిస్తారు మరియు సరైన మందులు మీకు చాలా అవసరం అవుతాయి. ఈరోజు ఆర్థిక విషయాల పరంగా చూసినట్లయితే ఈ రాశి వారికి మరి ఆర్థిక పరంగా అంత అనుకూలంగా లేదు. ఈ రోజు మీరు చూసినట్లయితే కొన్ని అంశాలలో మీరు ఈరోజు వ్యయస్థానంలో గురిని ప్రభావం వల్ల ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కూడా మీకు గోచరిస్తున్నాయి. అనవసరమైనటువంటి ఖర్చులను నియంత్రించుకోవాలి. ఆర్థిక సమస్యలు, బాధలు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు ఖర్చులు అధికమవుతాయి. అప్పుల బాధలు అధికమవుతాయి. ఇక ఆర్థిక పరంగా మీరు ఈరోజు చెడు ఫలితాలు అధికంగా ఈ రాశి వారికి మరి కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి రైతాంగం మరియు సినీ రంగాల వారికి అయితే మరి మధ్యస్థంగా కనిపిస్తుంది. కృషికి తగిన ఫలితం అయితే లభిస్తుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. రాజకీయ నాయకులకు కూడా మరి ప్రతికూల ఫలితాలు అనేవి కలుగుతాయి. మరి ప్రేమ జీవితం విషయంలో చూసినట్లయితే ఈ రాశి వారికి ప్రేమ జీవితం అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో కొన్ని భేదాభిప్రాయాలు కలిగినప్పటికీ కూడా కలిసికట్టుగా ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలలో ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి మరి సానుకూలమైనటువంటి పవనాలు వీస్తున్నాయి. ఉద్యోగస్తులకైతే ఉద్యోగాల రాజకీయ ఒత్తిళ్లు, ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారం కోసం అప్పులు చేయడం, ఖర్చులు అధికం అవ్వడం అలా గోచరిస్తుంది. మరి ఈ రోజు మీరు చూసినట్లయితే వ్యయస్థానంలో సంచరించడం చేత బృహస్పతి ఈ రాశి వారికి ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడతాయి. మీరు అప్పుల బాధలు, ఖర్చులు ఇబ్బంది పెట్టే సూచనలు మీకు అధికంగా కనిపిస్తున్నాయి. కాబట్టి మరి గురుదక్షిణామూర్తిని పూజించడం ద్వారా మీరు ఈ అప్పుల బాధ నుండి తొందరగా బయటకు రాగలుగుతారు. మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. లక్కీ సంఖ్య 35 మరియు లక్కీ కలర్ అయితే ఊదా.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.